మీ పేరేనా?
నా పేరు రవికుమార్ అన్న.
ఏ ఊరు మీది?
మత్తు పత్రాలు అన్న.
ఎన్ని సంవత్సరాలు అయిందన్నా ఈ మొత్తం ఈ మిరపతోట అయిపోయి ఎన్ని సంవత్సరాలు చేసుకుంటూ వస్తున్నారు?
నేను కౌలుకేసుకోబట్టి మూడేళ్ళు అయింది.
మీకు సొంత భూమి లేదా?
సొంతం లేదు, మొత్తం కౌలే.
మొత్తం కౌలు వేసుకుంటూ వస్తున్నారు. ఎన్ని ఎకరాలు వేసుకున్నారా మొత్తం కౌలు?
మొత్తం మూడు మూడున్నర ఇది.
మూడున్నర ఎకరాలు వేసుకున్నారు కౌలు. ఎకరకు ఎంత ఇస్తారన్న కౌలు?
కౌలు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు ఉంది బోరు.
అంటే ఎకరకు
ఎకరకా డెబ్బై వేలు, ముప్పై ఐదు వేలు అన్నట్టు.
ఎకరకు ముప్పై ఐదు వేలు ఇస్తున్నారు కౌలు. దీనికి కాలువ నీళ్ళ బోరు నీళ్ళనా?
బోరు నీళ్ళేనా?
దీనికి బోరు ఉందా ఈ చేనుకు?
ఉందన్నా.
మొత్తము ఎన్ని ఎకరాలు వేసినారు అనేది మిరపతోట?
మూడున్నరనా?
మూడున్నరనా? సరిపోతుందా మొత్తం మళ్ళీ మూడున్నర ఎకరాలకు నీళ్ళు?
సరిపోతుందన్నా.
ఏమైనా కాలువ కూడా ఉందా మీకు దగ్గరలో?
కాలువ ఏం లేదన్నా. కాలువ ఉంది కానీ కాలువ నీళ్ళు వస్తలేవు.
మొత్తం
అవి
నీళ్ళు వస్తలేవు, మొత్తం బోరు నీళ్ళే వాడుతున్నారు ఇప్పుడు మిరపతోట ప్రజెంట్గా.
బోర్ నీళ్ళు, బోర్ నీళ్ళు, బోర్ బోర్ నీళ్ళే.
ఏమైనా పరపతోట కడుతున్నారా? డ్రిప్పులు వేసినారా చేనులకు?
డ్రిప్లే డ్రిప్లే డ్రిప్ సిస్టమ్ అన్న.
డ్రిప్ సిస్టమ్ వేసినారు మొత్తం. మొత్తం మూడున్నర ఎకరాలు వేసినారా?
మూడున్నర మొత్తం.
విత్తనాలు ఎక్కడ తెచ్చినారన్నా?
ఐజలానా?
ఐదు తెచ్చినారా? అంటే ఏ రకానికి సంబంధించిన విత్తనాలు ఇవి?
ఇది వెయ్యి ఎనభై ఒకటి అని, ఎనభై ఒకటి
వెయ్యి ఎనభై ఒకటి. ఏ ఏది దేనికి సంబంధించింది అనేది?
కలర్కి సంబంధించినదే.
కలర్కి ఇది ఎక్కువ కలర్కి వాడతారు దీన్ని.
కలర్ కలర్ కోసం.
ఎకరికి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇది?
ఇది ఎకరకు వచ్చేసి ముప్పై ఐదు నలభై దగ్గర దగ్గరకు వస్తుంది.
నలభై క్వింటాలు వస్తుంది ఎకరికి.
నలభై దగ్గర దగ్గరకు వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అయింది ఈ విత్తనాలు వేయబట్టి మీరు ఇది?
నేను రెండు మూడేళ్ళు అయింది వేసుకో, ఇదే వేసిన, వేరేది వేసలేదు.
ఇవే విత్తనాలు వేస్తున్నారు, వేరే పంట మార్చలేరు అసలు. అంటే ఎన్ని పంటలు పండుతున్నాయి ఇప్పుడు ఇది?
ఇది ఒకటే పంట అంటే కాపు ఐదు ఆరు మార్లు వస్తుంది కాపు తెంపడం.
ఐదారు సార్లు కోస్తారు కోత ఇది.
ఐదు ఆరు కోత.
మళ్ళీ పంట వేయరా మీరు?
మళ్ళీ ఏం లేదు, ఇది ఒక పంటనే.
ఇది ఒక్క పంటనే, మళ్ళీ తర్వాత ఇంకా
తర్వాత ఏం లేదు, ఇంకా అప్పుడు బుడ్డలు వేస్తాం. ఉగాది అప్పుడు ఉగాది అప్పుడు ఉగాది అప్పుడు బుడ్డలు
బుడ్డలు, ఇది అయిపోయినాక మళ్ళీ బుడ్డలు వేస్తారా? బుడ్డలు అంటే రెండు పంటలు పండుతుంది ఈ భూమి.
మూడు రెండు పంటలు.
బోర్ ఎన్ని ఇంచులు పడుతుందని ఇప్పుడు?
ఇది రెండు ఇంచులు వస్తాయన్నా ఫుల్.
సరిపోతాయి ఇప్పుడు నీళ్ళు దానికైతే?
సరిపోతావన్నా? సరిపోతాయి.
ఎంత పెట్టుబడి వస్తుంది దీనికి ఎకరికి?
ఎక్కడికి మనం పెట్టేదాన్ని పెట్టుబడి అన్నా
ఎంత వస్తుంది అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి పెట్టుకుంటూ వస్తున్నారు కదా,
లక్షన్నర
లక్షన్నర వస్తుంది ఎకరికి.
వస్తుంది.
మరి ధర ఎట్లా అమ్ముతున్నారు కింట ఇవి?
ఇది నీడు వచ్చేసి ఫస్ట్ టైంలో వచ్చేసి ఇరవై ఏడున్నర అమ్మేటి ఫస్ట్లో, ఫస్ట్ నవంబర్లో
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడున్నర.
ఇప్పుడు అన్న
ఇప్పుడు ఏమో ఇంకా మార్కెట్ ఇంకా తెలుస్తలేదు.
ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇంకేం లేదు రేట్లు అయితే
ఏం లేదు, ఏం లేదు,
మొత్తం. అంటే సొంత భూమి ఏం లేదన్న అసలు,
సొంతం ఏం లేదన్న. ఎకరం ఉంటే వరి మడి పెట్టినాం, మొత్తం కావాలేనా.
మొత్తం కౌలే మీకు.
ఏం బాబాయ్?
రాయి మతి కొడతాడు.
అంటే మొత్తం ఏమన్నా పత్తి కానీ వేటివి ఏం వేస్తలేరా?
పత్తి ఉంది కానీ పోయింది, పత్తి ఎర్రదెగలు వచ్చి పోయింది.
ఏం వేయలేదా మళ్ళీ తర్వాత పంట?
ఇంకేం లేదు, ఏమీ లేదు.
ఇప్పుడే ఇంక ఇది ఒక పంట, ఈ మిరపతోటే ఉంది ప్రజెంట్గా అయితే.
ఇదొక ఇదే ఇంకా ఇదే ఉంది ఇంకా.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టింటారు దీనికి మిరపతోటకు?
దీనికైనా ఒకటిన్నర ఉంటుందన్నా, ఒకటిన్నర ఉంటుంది.
ఒకటిన్నర. ఎన్ని నెలలు అయింది పంట వేసి?
ఇది నెల ఐదు రోజులు అయింది,
నెల ఐదు రోజులు,
నెల పది రోజులు అయింది, నెల పది రోజులు కరెక్ట్.
నెల పది రోజులు అయిందా? ఇప్పటికే లక్షన్నర పెట్టినారు పెట్టుబడి. ఎన్ని రోజులకు వస్తాయన్నా ఈ విత్తనాలు వేసిన కాడి నుంచి మొక్క?
మూడు మూడున్నర నెలలు కాపు, ఫస్ట్ ఫస్ట్ కాపు.
ఫస్ట్ కాపు మూడున్నర నెలలు. మొత్తం ఏమైనా మిగులుతుందా ఇంత పెట్టుబడి పెడుతున్నారు కదా,
మేలేనా? రేటు ఉంటే మిగులుతుంది, రేటు లేకుంటే చెప్పలేము, ఏం మిగలదు.
ఏం మిగలదు అంతే.